ఆర్మూరు మండలం చేపు గ్రామంలోని క్షత్రియ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కళాశాలలో నూతనంగా బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ మేనేజ్మెంట్ మరియు బిటెక్ సిఎస్ డేటా సైన్స్ కోర్సులకు ఏఐసిటిఈ నుండి అనుమతి, త్వరలో కౌన్సిలింగ్. నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల, కామారెడ్డి జిల్లా విద్యార్థులకు తెలియజేయనిది ఏమనగా, స్థానిక క్షత్రియ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ ఆర్మూర్ నందు నూతనంగా ఈ సంవత్సరం నుండి బ్యాచిలర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ మరియు బిటెక్ సిఎస్ డేటా సైన్స్ కోర్సులకు అఖిల భారతీయ సాంకేతిక విద్యా మండలి, న్యూఢిల్లీ నుండి అనుమతి లభించిందని తెలియజేయటకు సంతోషిస్తున్నామని క్షత్రియ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ యాజమాన్యం చైర్మన్ అల్జాపూర్ శ్రీనివాస్ అన్నారు. ఇట్టి కోర్సు పరిమిత కాలేజీలో మాత్రమే అనుమతి లభించినందున క్షత్రియ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కి అనుమతి రావడం గొప్ప విశేషంగా తెలియజేస్తున్నామని తెలిపారు. కావున నిజామాబాద్ స్థానిక విద్యార్థులతో పాటు నిర్మల్, జగిత్యాల, కామారెడ్డి విద్యార్థులు ఈ ప్రతిష్టాత్మకమైన బీబీఏ మరియు బిటెక్ సిఎస్ డేటా సైన్సెస్ కోర్సులో చేరి మంచి ఉపాధి అవకాశాలు పొందగలరని, తద్వారా వారు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని ఆశిస్తూ విద్యార్థులందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని చైర్మన్ అల్జాపూర్ శ్రీనివాస్ కోరారు.